ఏమైంది?
పాపం చేతి కాలింది.
చెయ్యి కాలిపోయింది.
ఏది?
హెల్ప్ చేయొచ్చు కదా బ్రో, చేయి కాలింది పాపం.
ఏంటి దీనికే?
ఏంటి ఇప్పుడు ఎలా ఉంది నీకు?
ఏంటి ఈ మాత్రం దానికే
ఎంత గట్టి గిల్లావో తెలుసా?
మంచి పనిష్మెంట్.
తెలుసు. అందుకే ఎవడి బాధ ఆడికే తెలుస్తుంది, పక్కోడికి ఏం తెలుస్తుంది?
అవును.
వెళ్ళి టీవీ చూసుకో.
సరే సర్లే.
ఓ మెగాస్టార్ చిరంజీవి.
మనస్ఫూర్తిగా గుండెలు హత్తుకుంటే వాళ్ళ బాధలే పోతాయని.
అవును, బాధలో ఉన్న వాళ్ళని
ఓహో, బాధలో అంటే హగ్ ఇవ్వాలా? బంగారం ఒకసారి ఇట్రా.
ఏం కావాలి?
తగ్గిస్తావా ఏంది?
నన్ను పని చేసుకొని ఇవ్వవా? చేతిలో ఏమైనా దొరదేస్తుందా?
ఇటు ఒక వాత అటు ఒక వాత.
కాదు, హగ్గిస్తే బాధపోతుందంట, టీవీలో బాస్ చెప్పారు.
వీటికి ఏం తక్కువ లేదు. నేను టీవీ చూస్తూ కాలు ఊపుకుంటూ వంద చెప్తాను. వచ్చి కిచెన్ రూమ్లో హెల్ప్ చేయొచ్చు కదా.
సరే చేస్తాలే పద.
వెళ్ళు బ్రో, చేయి, హెల్ప్ చేయి. తప్పదు మరి కమిట్ అయ్యాక.
మామ.